నమో వెంకటేశ.
పద్మావతికి ప్రియనాథుడవై
శిలగా వెలిచావే మా దేవుడవై,
ఆ దేవుడవయ్యావే.
శిలగా వెలిచావే మా
శిలగా వెలిసావే ఆ దేవుడవయ్యావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
చేశిఖరమే ఏడు కొండలై
భక్తుల బ్రోవగరావయ్యా,
భక్తుల బ్రోవగరావయ్యా,
భక్తుల బ్రోవగరావయ్యా.
శిలగా వెలిచావే మా దేవుడవయ్యావే.
వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాండ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టుగొడ్రాండ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా, వేడుకొందామా, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా. అరుగా చేడులాలగి అరుగా లక్ష్మీ వెంకట
కాపాడు తిరుమలతికి ప్రియనాథుడవై,
పద్మావతికి ప్రియనాథుడవై
శిలగా వెలిచావే మా
శిలగా వెలిసావే ఆ దేవుడవయ్యావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే ఆ దేవుడవయ్యావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు
కరుణించు వెంకటేశ, కాపాడు తిరుమలేశ.
కరుణించు వెంకటేశ, కాపాడు శ్రీనివాస.
జై విఠల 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 విఠల
విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల.
బోలో వెంకటేశ్వర భగవాన్.
జై. లక్ష్మిని అలివేణిని మరి లాలించుతూ భూదేవి భూదేవి భక్తుల వేడుచు భూదేవి నేలుచు భక్తుల బ్రోవుచు.
గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద.
క్రమశిక్షణతో అన్నప్రసాదాలు స్వీకరించాలి. అన్నప్రసాదం వడ్డించేవారు కొద్ది కొద్దిగా వేయాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవ్వరు కూడా ఇస్తాలలో అన్నాన్ని వృధా చేయకండి. మీకు కావాల్సినంత వేసుకోండి, మళ్ళీ వేసుకోండి.
మూర్తి ఒకసారి షట్టర్ తీసుకో.
ఓం నమో వెంకటేశాయ. ఆర్మూర్ జెండా గల్లీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశమి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత పుణ్యాహవాచనము, నవగ్రహ పూజ, హవన కార్యక్రమము, ఈ కార్యక్రమాల అనంతరం సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడింది. ఈ సంవత్సరం భక్తుల యొక్క సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీశైలాచారి గారికి, రమేష్ చారి గారికి కూడా మా దేవాలయం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ. దాదాపుగా 300-400 సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఈ దేవాలయంలో ఆ సంవత్సరం నుండి కూడా, అప్పటి నుండి కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈ సమయానికి కూడా వచ్చేసినటువంటి ఈ దేవాలయము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉత్సవాలన్నీ కూడా బ్రహ్మాండంగా వైకుంఠ ఏకాదశి గాని, కళ్యాణోత్సవం గాని, దసరా రోజు రథోత్సవం గాని, జెండా జాతర ఉత్సవం గాని, ఇలాంటి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షాలను స్వామివారు దర్శించుకుంటే అన్ని కూడా పుణ్య కార్యక్రమాలు కూడా వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు 7వ తారీఖు 5వ నెల బుధవారం రోజున ఆర్మూర్ వైశాఖ దశమి సందర్భంగా శ్రీ ఆర్మూర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవము ప్రతి సంవత్సరం కన్నుల పండుగ జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు కూడా కళ్యాణోత్సవం జరిగింది. ఉదయం నుండి యజ్ఞము, హవనము మరియు పూజాధికృతులు బ్రాహ్మణోత్తములు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు కళ్యాణోత్సవము, తర్వాత ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత ఈసారి దాతల ప్రోద్బలంతో మేము కొంత అన్నదానం కూడా చేస్తున్నాము. ఇలాగే ప్రతిసారి దాతలు సహకరిస్తే ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని నిర్ణయించుకుంటున్నాము. దానికి ఆ వెంకటేశ్వరుడు దాతలకు కానీ, మా దాతలకు డబ్బు ఇవ్వాలని, మాకు శక్తినివ్వాలని మేము ఆ స్వామిని వేడుకుంటున్నాము. ఈరోజు మా ప్రసంగాన్ని కానీ, మా ఈ ప్రోగ్రామ్ కానీ ప్రజలకు తెలియజేస్తున్న మా పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఛానల్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే పోలీస్ శాఖ వారికి, ఎలక్ట్రికల్ సిబ్బంది వారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఆర్మూర్ సర్వ సమాజ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కమిటీకి వారు ఎల్లవేళలా వచ్చినా రాకున్నా వాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉంటాయి. మేము ఇలాగే కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.